జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి మాస్ ఇమేజు, జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి ఫాలోయింగు, ఆయనకు ఉన్నటువంటి క్రేజు కొత్తగా మనం ఏమీ చెప్పాల్సిన అవసరం లే, మాట్లాడుకోవాల్సిన అవసరం లే. విపక్షాలకు సంబంధించినటువంటి నాయకులు వెళ్ళి ప్రచారానికి వెళ్ళి మాకు ఓటేయండి అని చెప్పి అడిగితే మీకేం జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తామని చెప్పి వాళ్ళ మొహం మీదే చెబుతున్న అసలు వీడియో విజువల్స్ మనం చాలా చూసాం. మొన్నటికి మొన్న తిరువూరులో చూడలే, తిరువూరులో పోటీ చేస్తున్న టీడీపీ అభ్యర్థి వెళ్ళి ఆ సైకిల్కి సైకిల్ వేయాలంటే సైకిల్కి వేయం, ఫ్యాన్కి వేస్తామంటే ఏంది ఫ్యాన్ సైతానికి వేస్తారంటే లేదు మేము ఫ్యాన్కి వేస్తాం, మీరే సైతాన్ పార్టీ పోండి పోండి అంటే ఆ వ్యక్తి తలకాయ కిందకి వెళ్ళుకొని కారు తిప్పుకొని తిప్పు తిప్పు వాళ్ళు మనకే వెళ్ళే అని చెప్పి వెళ్ళిపోయిన విజువల్ మనం చూసామా. ఇంకా తాజాగా కూడా షర్మిల గారు కడప జిల్లాలో యాత్ర చేస్తూ ఉన్నారు, ఎన్నికల ప్రచారం, కడప నుంచి ఎంపీగా పోటీ చేస్తూ ఉన్నారు కదా. ఆమెకి ఎక్కడికి పోయినా జనాన్ని కలిస్తే మొన్నటికి మనం చూసాం, కారులో నుంచి దండం పెట్టి ఓటేయాలి నాకంటే జై జగన్ అని అరుస్తున్నారు. తాజాగా ఈరోజు మరో చోట ఆమె దగ్గర జనాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ ఉంటే జనంలో నుంచి ఒక యువకుడు ఏం చేసిండు, జై జగన్ మేము జగన్కే ఓటేస్తామని అంటే షర్మిల గారు ఆవేశపడి నీకు దమ్ముంటే రా వచ్చి మైకి తీసుకొని జగన్కి ఎందుకు ఓటేయాలో చెప్పు అన్నాడు. అనింది ఆమె షర్మిల గారు, దా దమ్ముంటే నీకు ఎందుకు ఓటేయాలో జగన్కి చెప్పు అని. ఆ కుర్రోడు ఆ యువకుడు మంచిగా వచ్చేసిపోయి మైకు తీసుకొని షర్మిల గారిని పక్కన పెట్టుకొని తులసిరెడ్డి గారిని వెనక పెట్టుకొని ఎందుకు ఓటేయాలో చెప్పారు. జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన నుంచి మా కోసం ఉన్నాడు, మాతోనే ఉన్నాడు, మా కోసం తిరుగుతూనే ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వస్తే మాకు ఏమేం చేస్తారో ప్రతిదీ మాట తప్పకుండా చేశారు. ఇక్కడ ఇంతమంది ఉన్నారు, మీలో ఏ కుటుంబానికైనా జగన్ మేలు చేయలేదా? మీ బతుకులో జగన్ భద్రత ఇవ్వలేదా? జగన్కి ఎందుకు ఓటేయం? మీకు మీకు మీరేమన్నా ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య ఏమన్నా పర్సనల్స్ లాంటివి ఉంటే మీరు మీరు చూసుకోండి, మేము కాదనట్లే. రాజశేఖర్ రెడ్డి గారి కుమార్తెగా మిమ్మల్ని అభిమానిస్తామక్క, మీ మీద అభిమానం ఉంటుందక్క, కానీ మా జగన్మోహన్ రెడ్డి గారిని మేము గుండెల్లో పెట్టుకుంటాం. మా కోసం ఆయన కష్టపడ్డాడు, మా కోసం ఆయన కష్టపడుతున్నాడు, మా బ్రతుకులు మార్చేకని చెప్పి ఆయన ఇచ్చిన మాట మీద నిలబడ్డాడు. మీరెక్కడక్క తెలంగాణ ప్రజలకు మాట ఇచ్చారు, ఆ ప్రజల కోసం ఉంటామన్నారు, పోటీ చేయకుండా వచ్చేసినారు. ఇప్పుడు మరి మీకు ఎట్లా వేస్తాము జగన్కి ఓటు వేయకుండా? జై జగన్ అని జోహార్ వైఎస్ఆర్ జై జగన్ అని చెప్పి అరుస్తూ ఉంటే ఆ షర్మిల సభకు వచ్చిన ఆ మీటింగ్కి వచ్చిన జనం కేరింతలో చూడాలి. చూడండి మీరు కూడా ఒకసారి. ఈమె ఈమె ఫస్ట్ పిలుస్తారు దమ్ముంటే
మీకు దమ్ముంటే మైక్ ఇస్తే మైక్లో మాట్లాడండి. జగన్కి ఎందుకు ఓటేయాలో చెప్పండి. జగన్ గారికి ఎందుకు ఓటేయాలో చెప్పండి.
జగన్కి ఎందుకు ఓటేయాలో దమ్ముంటే చెప్పని పిలుస్తున్నారు. వచ్చాడు ఆయన, మైకి తీసుకున్నాడు.
అక్క నమస్తే అక్క. జగన్ అంటే రెండు వేల పదకొండులో పదిలో పార్టీ పెట్టినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మా కోసం తిరుగుతూనే ఉన్నాడు. మా ఈ సమస్యలు ఏమున్నాయి మా కోసం వచ్చినాడు, విన్నాడు, మా సమస్యలు విన్నాడు, నేను ఉంటానని చెప్పినాడు. చెప్పిన మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు మాకు అన్ని చెప్పి చెప్పిన ప్రతి ఒక్క హామీ నెరవేర్చినాడు. పేద ప్రజల కోసం ఆయన మూడు వేల కిలోమీటర్ పాదయాత్ర చేసి వాళ్ళ కష్టాలు విన్నాడు. విని మీ అందరికీ నేను న్యాయం చేస్తానని చెప్పినాడు. చెప్పిన విధంగా న్యాయం చేసినాడు. ఇక్కడ ఏ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి వారి వారి కుటుంబాల్లో ప్రతి ఒక్కరికి సంక్షేమం అందింది. దానికి కారణం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారే. ప్రతి మాట నెరవేరుస్తాడు, నెరవేరుస్తాడు. ఆయన మా కోసం ఉంటాడు కూడా, ఎప్పటికి కూడా ఆయన మాతో ఉంటాడు. మీరు అన్ని ఇప్పుడు చెప్తున్నారు కానీ మీ కుటుంబ సమస్యలేవో మీరు చెప్తున్నారు, కారణం లేవు, అవి మీ వ్యక్తిగతంగా ఉన్నాయి. కానీ మీరు ఈ రోజు ఆ రోజు తెలంగాణలో కూడా చెప్పారు, నేను తెలంగాణలో ఉంటాను, మీకోసం ఉంటాను, పోటీ చేస్తానని చెప్పారు. అక్కడ పోటీ చేయలేదు, మీరు వచ్చారు. మీ మీద మన మాకైతే అభిమానం ఉంది అక్క, రాజశేఖర బిడ్డగా మిమ్మల్ని మేము అభిమానిస్తాం అక్క, కాదని లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మా కోసం ఉన్నారు, ఆయన ఉన్నారు. చాలక్క, మీరు రండి మాతో, అందరం కలిసి రాష్ట్రానికి అభివృద్ధి చేద్దాం అక్క. తప్పకుండా మీరందరూ మాతో కలిసి రండి అక్క, అన్నతో పాటు రండి, అందరం కలిసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకున్నాం అక్క. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్.
అట్లా దమ్ముండి వచ్చి మాట్లాడండి అంటే మాట్లాడి దుమ్ము దులిపేశాడు. పాపం షర్మిల గారు చూస్తూ నిలబడిపోయారు. అయితే హైలైట్ ఏంటంటే షర్మిల గారి మీటింగ్కి వచ్చిన జనం జై జగన్ అంటే జై జగన్ అని ఎంత కేరింతలు కొడుతున్నారు. ఎందుకు మేడం షర్మిల గారు అనవసరంగా డబ్బులు ఇచ్చారేమో వాళ్ళకు, ఎవరైనా అక్కడికి రమ్మని వాళ్ళు మనసులో జగన్ని పెట్టుకొని మీ మీటింగ్కి వచ్చి ఆడకెళ్ళి జై జగన్ అంటే కేరింతలు చూడండి. సో అట్లా ఉంటుంది పరిస్థితి. ఆ షర్మిల గారు పిలవడం ఎందుకు, ఈ విధంగా మళ్ళీ పక్కనే పెట్టుకొని అన్ని మాటలు అన్ని మాటలు అయితే ఆమెనే మనలే రాజశేఖర గారి బిడ్డగా మిమ్మల్ని అభిమానిస్తాం, కానీ జగన్ మా మనిషి అని అంటున్నారు. ఏం చేస్తారు పాపం షర్మిల గారు అలా సైలెంట్గా ఉండిపోయారు.